Hello friends, welcome back to our channel. మనుషులే కాదు, జంతువులకు ప్రేమ ఆప్యాయతలు ఉంటాయి. తమ బాగోగులు చూసే యజమానిపై ప్రేమను చాటుకుంటాయి. ఇటీవల యజమాని చనిపోయిన ఘటనల్లో పెంపుడు కుక్కలు కన్నీళ్లు పెట్టుకున్న ఘటనలు చాలానే చూశాం. తాజాగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అదే తరహాలో ఘటన జరిగింది. ఓ ఆవు యజమాని మరణించడంతో విలపించిన తీరు అందరినీ కలచివేస్తోంది. సఖినేటిపల్లి మండలం మౌరి గ్రామంలో పోతురాజు సత్యనారాయణమూర్తి గుండెపోటుతో చనిపోయాడు. దీంతో సత్యనారాయణమూర్తి ఎంతో ప్రేమగా చూసుకునే ఆవు పొలం నుంచి పరుగున యజమాని సత్యనారాయణమూర్తి మృతదేహం దగ్గరకు వచ్చింది. అరగంట పాటు యజమాని మృతదేహం దగ్గరే గట్టిగా అరుస్తూ విచారం వ్యక్తం చేసింది. ఈ సన్నివేశం చూసి కుటుంబ సభ్యులతో పాటు బంధువుల కళ్ళు చెమర్చాయి. ఆ ఆవును సత్యనారాయణమూర్తి ఇంట్లో బిడ్డలా చూసుకునేవాడని స్థానికులు చెబుతున్నారు. మూగజీవైన ఆవు తన యజమానిపై చూపిన ప్రేమను చూసి స్థానికులు కూడా భావోద్వేగానికి గురయ్యారు. నోరు తెరిచి మాట్లాడలేని మూగజీవి అయితేనేం గ్రామంలో ఇంటింటికి తిరిగి అందరికీ దగ్గరైంది. ఆవుది ఊరిది 20 ఏళ్ల అనుబంధం. గ్రామస్తులంతా ఆ గోవును ఎంతో ఆప్యాయంగా చూసుకునేవారు. తోటి మనుషులను జంతువుల కన్నా హీనంగా చూసే ఈ రోజుల్లో కూడా ఓ జంతువును కుటుంబ సభ్యుడిలా అక్కున చేర్చుకున్నారు. అందుకే ఆ గోవును మరణ వార్తను విని ఊరు ఊరంతా శోకసంద్రంలో మునిగిపోయింది. మనిషికి నిర్వహించినట్లుగానే గ్రామస్తులంతా కలిసి ఆవుకు కూడా శాస్త్రోక్తంగా అంత్యక్రియలు నిర్వహించారు. ఆదిలాబాద్ జిల్లా తాంసీ మండలంలోని పొన్నారి గ్రామంలో ఓ ఆవుకు స్థానికులతో 20 ఏళ్ల అనుబంధం ఉంది. అయితే ఊరంతా అల్లారుముద్దుగా చూసుకునే హనుమాన్లు ఆవు అనారోగ్యంతో మరణించింది. తమ ఇంటి కుటుంబ సభ్యుడే చనిపోయినట్లుగా అందరూ దిగ్భ్రాంతికి లోనయ్యారు. ఆవుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని కన్నీరు పెట్టుకున్నారు. ఆ ఆవుకు శాస్త్రోక్తంగా అన్ని కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామ సర్పంచ్ సంజీవ్ రెడ్డి, ఉప సర్పంచ్ అశోక్, గ్రామస్తులు లక్ష్మీపతి తదితరుల ఆధ్వర్యంలో ఆవుకు అంత్యక్రియలు నిర్వహించారు. కన్నీటి వీడ్కోలు పలికారు. అంతేకాదు, దేవతగా కొలిచే ఆ గోవుకు గ్రామంలో గుడి కట్టాలని నిర్ణయించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.